kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం tallarevu మండల cpm పార్టీ కమిటీ ఆధ్వర్యంలో మండలంలోని వివిధ గ్రామాలలో ప్రజలు ఎదుర్కొంటున్న స్థానిక సమస్యలపై ఎంపీడీఓ ఆఫీసు, తహసీల్దార్ కార్యాలయాల వద్ద ధర్నాలు నిర్వహించి మండల స్థాయి అధికారులకు వినతి పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమం ఉద్దేశించి cpm పార్టీ జిల్లా కమిటీ నాయకులు ఎం రాజశేఖర్, టి ఈశ్వరరావు, సిహెచ్ రమణి తదితరులు మాట్లాడుతూ tallarevu మండలంలో మార్చి ఏడు ఎనిమిది తారీఖులలో రెండు రోజుల పాటు cpm పార్టీ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు తదితర నాయకులు అందరూ చొల్లంగి నుండి నీలపల్లి వరకు రెండు రోజుల పాటు సైకిల్ యాత్ర చేసి సమస్యలు తెలుసుకోవడం జరిగిందని, ఆ సమస్యలను పరిష్కరించాలని ఈరోజు మండల ఆఫీసులు వద్ద ధర్నా చేసి వినతి పత్రాలు సమర్పించామని, ముఖ్యముగా యాత్రలో ప్రజలు చెప్పిన అంశాలు గ్రామాలలో నిర్మించిన డ్రైన్స్ కు అవుట్లెట్ లేకపోవడం, కొన్ని గ్రామాలలో సీసీ రోడ్లు డ్రైన్లు వేయకపోవడం, ప్రధానమంత్రి జల జీవన్ మిషన్ నిధులు లేక కొత్తగా వేసిన కుళాయిలు రాకపోవడం మరియు పారిశుద్ధ్యం పనులు సక్రమంగా లేకపోవడం మరియు మండలంలోని ఎస్టీలకు కమ్యూనిటీ స్థలం లేకపోవడం, అసైన్ భూములు ఉన్న ప్రజలకు పట్టాలు కానీ పాసుబుక్కులు కానీ లేకపోవడం, ఉపాధి హామీ సమస్యలు తదితర అనేక సమస్యలు పై వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది అని సంబంధిత అధికారులు వెంటనే స్పందించి సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో పార్టీ కార్యకర్తలు ఒళ్ళు రాజబాబు, దుప్పి అదృష్టదిపుడు, పాలెపు ఈశ్వరరావు, దడాల అబ్బులు, కన్నీటి నరసింహమూర్తి, శ్రీనివాసరావు, చీలిరాజు, భారతి, వెంకటేశ్వరరావు, శివాజీ, సునీత, పుల్లపకూర కృష్ణ, రమణమ్మ, శ్రీదేవి తదితరులు పెద్ద ఎత్తున వివిధ గ్రామాల నుండి ప్రజలు పాల్గొన్నారు.
పరిష్కరించాలి ప్రజా సమస్యలను వెంటనే, పరిష్కరించాలి ప్రజా సమస్యలను వెంటనే, మండలంలో ఉన్న భూ సమస్యలను వెంటనే, మండలంలో ఉన్న భూ సమస్యలను వెంటనే, డ్రైన్లు సీసీ రోడ్లు నిర్మించాలి, డ్రైన్లు సీసీ రోడ్లు నిర్మించాలి, ప్రజల కోరిక మేరకు అన్ని సమస్యలు పరిష్కరించాలి. ప్రజా సమస్యలను త్వరగా పరిష్కరించకపోతే భవిష్యత్తులో ప్రజలందరూ కూడా ఐక్యంగా ఉండి ఈ యొక్క ప్రభుత్వాన్ని నిలయడానికి సిద్ధమవుతున్నారని చెప్పేసి cpm పార్టీగా ఈ రోజు మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాబట్టి ఏ ప్రజలకి ఏ హామీలు ఇచ్చి అయితే ఈ ప్రభుత్వాలు వచ్చాయో వెంటనే ప్రజా సమస్యలు పట్టించుకోవాలి, వారి ఆరోగ్యాన్ని కాపాడాలి, వారి జీవన విధానాన్ని కాపాడాలని చెప్పేసి cpm పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.